నమస్తే, నా పేరు వల్లూరి సరస్వతి. నేను తీసుకున్న విషయం మన మాట గురించి. ఒకసారి నేను బట్టల షాపుకి వెళ్ళి బిల్లు కట్టేశాక అక్కడ ఒక కార్డు ఇచ్చారు నాకు. అందులో ఉన్నది నచ్చేసి ఇంకొన్ని కార్డులు తీసుకుని నా ఆప్తులైన వారికి ఇచ్చాను. అందులో ఉన్నవి మనం ఎలా మాట్లాడాలి, ఏ విధంగా మాట్లాడాలి అనే విషయం అన్నమాట. చాలా అద్భుతంగా నచ్చేసింది అది. అందులో మొదటిది ప్రేమతో మాట్లాడు. మనం అందరితో ప్రేమగా మృదువుగా మాట్లాడడం అలవాటు చేసుకోవాలి. ఎవరైనా మనని ఏమైనా అన్నా కూడా మనం ఆవేశపడకుండా మాట్లాడామనుకోండి, అన్నవాళ్ళు వాళ్ళే బాధపడడం మొదలు పెడతారు. ఇంత ప్రేమగా మాట్లాడని వారితోనా మనం ఇలా మాట్లాడి నొప్పించినది అని. అలా కాకుండా మనం కూడా ఆవేశంగా మాట్లాడామనుకోండి, అవతలి వారు మనం కూడా బాధపడడం, బద్ధశత్రువులుగా అవడం తప్ప ఇంకేం మిగులుతుంది మనకి? ఇద్దరికీ బీపీ పెరిగిపోతుంది. అందుకని వీలైనంత వరకు ప్రేమగా మృదువుగా మాట్లాడడం సాధన చేయండి. రెండవది, ఆలోచించి మాట్లాడు. ఇది చాలా మంచి విషయం. మనం ఎవరితో ఏం మాట్లాడాలో, ఏం మాట్లాడుతున్నామో కొంచెం ఆలోచించి మన మాటల్లో ఎదుటివారిని బాధ పెట్టే పదాలు ఏమీ లేవు కదా అని తరచి తరచి చూసుకుంటూ మాట్లాడాలి మనం. ఎదుటివారు ఆవేశంగా మాట్లాడినా మనం ఇలా మాట్లాడితే ఎదుటివారికి కొంచెం సేపటికి వారు చేసే తప్పు అర్థమై మనలాగే ఆలోచించి మాట్లాడడం అలవాటు చేసుకుంటారు. ఈ ఆలోచించి మాట్లాడడం అనే విషయం మనం ఎప్పుడూ మర్చిపోకూడదు సుమా. మన దగ్గర పనిచేసేవారినైనా చటుక్కున ఎంత మాట పడితే అంత మాట అనేయకూడదు కదా. అది వారి దృష్టిలో మన విలువని తగ్గించుకుంటున్నామన్న విషయం గ్రహించండి. అందుకని ఆలోచించి మాట్లాడండి అందరితోటి. ఇంకా తరువాతది, అర్థం చేసుకుని మాట్లాడు, మంచి మాట్లాడు, పూర్తిగా విన్న తర్వాత మాట్లాడు. ముందు ఎదుటివారు చెప్పేది పూర్తిగా వినండి. వాళ్ళు చిన్నవాళ్ళైనా సరే పెద్దవాళ్ళైనా సరే వారు మాట్లాడే మాటలలో మనం ఆచరించదగ్గ ఆణిముత్యాలు దొరకవచ్చు. వారు చెప్పినది పూర్తిగా అర్థం చేసుకుంటే వాగ్వాదాలకి తావే ఉండదు. అప్పుడే మనం ఎన్నో మంచి విషయాలు వాళ్ళకి చెప్పగలం, మనం వారి నుంచి సేకరించగలం, ఇలా జ్ఞానాన్ని ఆర్జించగలం, పంచగలం కూడా. అందుకని ఎప్పుడూ ఎదుటివారు పూర్తిగా విన్నాక మాట్లాడండి, అర్థం చేసుకు మాట్లాడండి, మంచిగా మాట్లాడండి.
ఇంకా తరువాత నవ్వుతూ మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడు. మనం మొహం మీద చిరునవ్వు చెదరనీయకూడదు. ఎదుటివారికి మనం ఆత్మీయులం అనిపించేటట్లుగా నవ్వుతూ మనసు విప్పి మాట్లాడాలి. ఏదైనా వారిలో మనకు నచ్చకపోయినా ఎంతో మృదువుగా, ఆత్మీయంగా వారిని నొప్పించకుండా ఆ విషయం తెలియచేయాలి. అప్పుడు వారికి మన మీద కోపం రాదు, ఆత్మశోధన చేసుకోగలుగుతారు, వారిని వారు మంచిగా మలచుకోగలుగుతారు. అలాగే వారు మన లోపాలు చెప్పినా సరే మనం ఆత్మ పరిశీలన చేసుకుని వాటి నుంచి బయటపడగలం. అంత సంస్కారం మనకి ఉండాలి. మన సంస్కారం అందరికీ పంచాలి. అందుకని నవ్వుతూ మాట్లాడండి, మనసు విప్పి మాట్లాడండి, ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడండి, కానీ ఎవ్వరినీ నొప్పించకండి. ఇంకా చివరిగా తెలివిగా మాట్లాడు, మనస్సు నొప్పించకుండా మాట్లాడు, తక్కువగా మాట్లాడు. ఏ మాట మాట్లాడితే ఎదుటివారు నొచ్చుకుంటారో ఆ మాటలు మన సంభాషణలోకి రాకుండా చేసుకోవాలి. అది మనం నేర్చుకోవాలి. అదే తెలివిగా మాట్లాడటం అంటే. నొప్పించక తానొవ్వక అంటారు కదా, అదే సూత్రం ఆచరిస్తే మనకి శత్రువులు ఉండరు కదా, అందరూ మిత్రులే. ఇంకొక విషయం ఏమిటంటే, మనతో వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్పేవారితో సాధ్యమైనంత తక్కువగా మాట్లాడండి. లేకపోతే మనని కూడా వాళ్ళు అదే ధోరణిలోకి మార్చేయగలరు. అటువంటి వారికి ఇంకేం పని ఉండదు, అందరినీ ఆడిపోసుకోవడం, అందరినీ చిన్న చూపు చూడడం తప్ప. వారు ప్రశాంతంగా ఉన్న మనసు మనసుల్ని పాడి చేయగలరు. అటువంటి మాటలు మనకు వద్దు. వారు మారాలని భగవంతుని రోజూ ప్రార్థిద్దాం. అందుకని తెలివిగా మాట్లాడండి, మనస్సు నొప్పించకుండా మాట్లాడండి, తక్కువగా మాట్లాడండి. ఇవన్నీ మనం ఎంతో సాధన మీద సాధించాలి. అప్పుడే మన నోట నుండి వెలువడే ప్రతి మాట ఒక మంచి మాటగా అవుతుంది.